యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనకు తెలియచేస్తుంది. అందులో ఒకటి ఇజ్రాయెల్ స్టబర్నెస్, ఇశ్రాయేలు ప్రజల యొక్క మెడవంచనితనం లేదా వారి యొక్క కఠినత్వాన్ని గురించి ఈ అధ్యాయం మాట్లాడుతుంది. And then this chapter talks about God's faithfulness and sovereignty. దేవుని యొక్క సార్వభౌమాధికారం మరియు ఆయన నమ్మకత్వాన్ని గురించి కూడా ఈ అధ్యాయం మాట్లాడుతుంది. దేవుడు తన ఉద్దేశాల కోసం ఎవరినైనా, ఎప్పుడైనా, ఎలాగైనా, ఎందుకైనా వాడుకోగలడు అనడానికి ఈ వచనం మనందరికీ ఒక సాదృశ్యంగా కనబడుతుంది. ఇశ్రాయేలు ప్రజల యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి, వారి యొక్క తిరుగుబాటుతనాన్ని బట్టి వారు బబులోనుకు చెరగా అప్పగించబడుతున్నారు. అయితే దేవుడు తన ప్రణాళిక చొప్పున మరలా ఆ చెర నుండి వారిని విడిపించడానికి దేవుడు తన ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. మనందరికీ తెలుసు, చరిత్ర మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు బబులోను చెరలో డెబ్బై సంవత్సరాలు ఉన్న తర్వాత దేవుడు కోరేషు అనే పారసీక రాజును పంపించి వారికి విడుదల ప్రకటించిన సందర్భం మనకు తెలుసు. ఈ నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం కోరేషు గురించి రాయబడింది. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, అతన్ని పిలిచింది నేనే, అతన్ని రప్పించింది నేనే, అతని మార్గమును తేజరిల్లింపజేసింది కూడా నేనే అని దేవుడు సెలవిచ్చాడు. ఇక్కడ దేవుని మాటను, ఆయన మనస్సును, ఆయన ఉద్దేశాన్ని మనం గమనిస్తే దేవుడు మనల్ని పిలిచేవాడు. Praise the Lord. ఆయన మనల్ని పిలిచాడు, మనల్ని రప్పించాడు. God has called us and he brought us. దేవుడు మనల్ని పిలిచాడు, పిలవడం మాత్రం కాకుండా మనల్ని రప్పించాడు. ఆ తర్వాత మన మార్గాన్ని తేజరిల్లింపజేసే దేవుడు ఆయన. ఈరోజు నిన్ను పిలిచిన దేవుడు నీ దేవుడు. చాలాసార్లు నిత్య జీవితంలో మనకు ఎన్నో పిలుపులు అందుతూ ఉంటాయి. చాలామంది ఏవో వాటి కోసం మనల్ని పిలుస్తూ ఉంటారు. అయితే దేవుడు ఎందుకు మనల్ని పిలిచారు, ఆయన ఎందుకు మనల్ని ఆహ్వానించారు అంటే తనతో సహవాసం చేయడానికి దేవుడు మనల్ని పిలిచారు. ఆయన ప్రణాళికల్లో పాలిభాగస్తులుగా ఉండాలని దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉండే మనల్ని పిలిచాడు తప్ప ఊరికనే దేవుడు మనల్ని పిలవలేదు. అంత మాత్రం కాకుండా ప్రయాసతో ఉన్న వారందరినీ కూడా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు పిలిచారు. కారణం ఏంటంటే ఆయన తన విశ్రాంతిని వారికి ఇవ్వాలని పిలిచాడు. దేవుని మాటకు నువ్వు లోబడి ఆయన మాటకు విధేయత చూపించి, దేవుడు నన్ను పిలుస్తున్నారు, నేను స్పందించాలి అని ఆయన మాటకు నువ్వు స్పందించగలిగితే దేవుని ప్రణాళికల్లో నువ్వు పాలిభాగస్తుడు. నువ్వు ఎవరైనా సరే, నీ గతం ఎంత భయంకరమైందనా, నీ గత జీవితం ఎన్ని ఒడిదుడుకులతో ఉన్నప్పటికీ కూడా, ఎన్ని వైఫల్యాలతో ఉన్నప్పటికీ కూడా ప్రభు ఆయన చిత్తము ద్వారా, తన రక్తం ద్వారా నిన్ను కడిగి నీ భవిష్యత్తును ఆయన అందంగా మార్చగలడు. నీ గత జీవితం యొక్క వైఫల్యాలను ప్రభు విజయాలుగా మార్చాలి అంటే నువ్వు క్రీస్తు ప్రభుతో సహవాసంలోకి రావాలి. అది నీ జీవితంలో ఒక మరుపురాని ఘట్టంగా ఉండాలి. ఒక దేవుని సేవకుడు ఒక పాట రాశాడు, నా జీవితంలో ఒక మలుపు అదే యేసుని తొలి పిలుపు అనే పాట రాశాడు. చాలా బాగుంటుంది ఆ పాట. దేవుడు మనల్ని పిలిచిన పిలుపుకు మనం లోబడినప్పుడు అదే మన జీవితంలో విజయానికి ఒక గొప్ప మలుపు. ఈరోజు నీ జీవితంలో పతనావస్థలో ఉన్నావా? శాంతి సమాధానాలు లేవా? ఆనందం లేదా? నీ జీవితంలో నిరీక్షణ లేదా? పాపం నిన్ను అణిచివేస్తుందా? పాపం నీకు సమాధానం లేకుండా చేస్తుందా? నీ కుటుంబ బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయా? ఆధ్యాత్మికంగా రోజు రోజుకి దిగజారిపోతున్నావా? ఆత్మీయ విలువలు లేకుండా బ్రతుకుతున్నావా? ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆనాడు కోరేషుని పిలిచిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను పిలుస్తున్నాడు తనతో సహవాసం చేయాలని.